మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. సో TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. వృశ్చిక రాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. వృశ్చిక రాశి వారికి సంబంధించి దేవతల గురువు ఆ గురువు భగవానుడు బృహస్పతి రాక్షసుల గురువు అయిన శుక్రాచార్యుల వారి ఇంట్లోకి వృషభ రాశిలోకి అడుగు పెట్టడం, ఏదైనా long term planet, large planet, expansion planet గురుడి మార్పు ప్రపంచం మొత్తం మీద అలాగే మన మీద కూడా డెఫినెట్గా ఒక చేంజ్ అనేది తీసుకొస్తుంది. సో ఆ గురువు గారి యొక్క ట్రాన్సిట్ సో సామాజికంగా ఎలాంటి ఇంపాక్ట్ చూపించబోతుంది అనేది మనం ఒక వీడియో చేసుకున్నాం అంతా కలిపి. ప్రత్యేకించి మీ రాశికి సంబంధించి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫస్ట్ ఇప్పుడు మనం తెలుసుకుంటే కనుక వృశ్చిక రాశి వారికి ఒక మాటలో చెప్పాలంటే this is the very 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 stress releasing period. శత్రువులు తగ్గిపోతారు, రోగాలు తగ్గిపోతాయి, అలాగే మీకు ఎదురవుతున్న సమస్యలు తగ్గిపోతాయి. ఒక్కసారి అలా వెనక్కి తిరిగి చూసుకుంటే అమ్మ ఇన్ని అవరోధాలు ఇన్ని అడ్డంకులు దాటుకుని వచ్చాను రావా, మొత్తానికి వీళ్ళందరినీ సరిచేయాల్సి వచ్చింది ఇంతకాలానికి మనకి అనుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. Jupiter is a planet of wisdom, planet of optimism. So ఎప్పుడైతే జ్ఞానకారకుడు, ఆశావాది, లక్ష్య సాధన శక్తి కలిగిన ఈ గురుడు మీ సెవెంత్ హౌస్లోకి అడుగు పెడుతున్నాడు. ఇప్పుడు సిక్స్త్ హౌస్ను వదిలేసి ఓ పక్క అర్ధాష్టమ శని, ఇంకో పక్క షష్టమ గురుడు. వృశ్చిక రాశి వాళ్ళకి ప్రతి వారం ప్రతి నెల ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి వీళ్ళకి ప్రతిసారి ఏంటి సార్ ఒక మంచి మాట రాదా నోట్లోంచి అనుకునే విధంగా మీరు నన్ను అనుకుని ఉండొచ్చు. బట్ జరిగే జరిగినట్టు చెప్పకుండా వేరే విధంగా చెప్తే అది మీరు అనవసరంగా నేను రాంగ్ రూట్ పట్టించినట్టు అవుద్ది. అందుకే తప్పకుండా శాస్త్రం ఎలా చెప్పిందో అలా చెప్పుకోవాలి. సో ఇప్పుడు నాకు ఆ టెన్షన్ నాకు తగ్గింది. ఫస్ట్ ఫస్ట్ ఎలా చెప్పాలి అలా చెప్పాలి అని కాసేపు నాలో నేను ఆలోచించుకొని ఎంత పాజిటివ్గా చెప్పాలి వీళ్ళకి, ఇంకా నాకు ఆ స్ట్రెస్ ఫస్ట్ నేను స్ట్రెస్ నుంచి రిలాక్స్ అయ్యా మీకంటే. మెయిన్ ఎందుకంటే గతంతో పోలిస్తే అర్ధాష్టమ శని షష్టమ గురుడి యొక్క దోషం, ఇక్కడ అర్ధాష్టమ శని ఉన్నప్పుడు షష్టమ గురుడి యొక్క దోషం వెళ్ళిపోవటం హండ్రెడ్కి తప్పకుండా ఫిఫ్టీ పర్సెంట్ రిలాక్సేషన్ మీకు వచ్చేసినట్టే. ఇప్పుడు సప్తమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం. ఈ యొక్క గురువు గారు వృశ్చిక రాశి వారికి సంబంధించి మనందా చెప్పుకున్నట్టు జ్ఞానకారకుడు, ఆశావాది, లక్ష్య సాధన శక్తి కలిగిన గురుడు సప్తమంలోకి ప్రవేశించటం. సో ఒక మనిషి బాగుపడాలన్నా ఒక మనిషి చెడిపోవాలన్నా సప్తమ స్థానం అనేది ఇంపార్టెంట్. అంటే ఏంటి, మన ఫ్రెండ్స్, మనం ఎవరిని కలుస్తాం, మన స్నేహాలు, మన రిలేషన్స్, ఇవన్నీ మనం ఎవరితో క్లోజ్గా ఉంటాం.
అది పాపగ్రహాలు వచ్చాయనుకోండి, వెదవతో తిరుగుతాము, మనం కూడా పాడైపోతాం. గురువు లాంటి ప్లానెట్, బృహస్పతి లాంటి ప్లానెట్, దేవతల గురువు, ద్వితీయ పంచమాధిపతి, మీ కుటుంబం, మీ యొక్క సంతానమే మీకు ప్రపంచం ఇప్పుడు. సో వాళ్ళే మీ సప్తమ స్థానం. మన ఫ్యామిలీ మన చెడు కోరుకుంటుందా? మన ఫ్యామిలీ మన చెడు కోరుకోదుగా. మన పిల్లలు మన చెడు కోరుకుంటారు, కోరుకో కోరుకోరుగా. సో ద్వితీయ పంచమాధిపతి పవర్ఫుల్ వెల్త్ ప్లానెట్ గురుడు. ఇక్కడ గురుడు ఆటోమేటిక్గా వెల్త్ కారకుడు. అలాగే ద్వితీయ పంచమాధిపతి వృశ్చిక రాశికి powerful wealth planet going into your seventh house through your marital partner. మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీ యొక్క ఫైనాన్షియల్ స్టెబిలిటీని మీరు ఆర్థికంగా వృద్ధిపరుచుకుంటారు. మీ ఫ్యామిలీ వెల్త్ని మీ జీవిత మీ జీవిత భాగస్వామితో కలిపి ఇప్పుడు బాగా ఎక్స్పాండ్ చేయగలుగుతారు. ద్వితీయ పంచమాధిపతి అయిన గురుడు సప్తమంలోకి రావటం ఒక పెట్టుబడిని ఒక మనీ పరంగా తీసుకెళ్లి ఒక వ్యాపారానికి సమయంలో పెట్టే ఆస్కారాలు ఉంటాయి. ఆ వ్యాపారంలో మీ చేతికి అందుకొచ్చిన పిల్లల్నే వేరే వాడిని వేరే వాడిని పెట్టకుండా, ఒరే నాన్న నువ్వు చక్కగా ఈ వ్యాపారం చూసుకోరా, నాకు ఇలా రిటైర్మెంట్ వచ్చింది, ఆ డబ్బులు వచ్చాయి, నీకు చక్కగా మంచి బిజినెస్ పెడతాను, నేను పెట్టుకుంటా, నువ్వు కూడా కొంచెం చూస్తూ ఉన్నానా అని మీ పిల్లల్ని, మీ కుటుంబ సభ్యుల్ని మీ యొక్క వ్యాపారంలో ఎక్స్పాన్షన్ కోసం మీరు చక్కగా వాళ్ళని ఒక రైట్ వేలో మీరు ప్రోత్సహించగలుగుతారు. అలాగే fifth house lord into your seventh house. ఇప్పటి వరకు ప్రేమలో ఉన్న వాళ్ళకి అది ఆ ప్రేమని లీగాలిటీ చేసుకునే విషయంలో seventh house is the house of legality. So కాబట్టి న్యాయపరం చేసుకోవాలి అంటే ఏంటంటే మ్యారేజ్ చేసుకోవటం. మీ ప్రేమ మీ ప్రేమల్ని అది ఇప్పుడు పెళ్లిగా మార్చుకొని న్యాయపరంగా ఇద్దరు కలిసి ఉంటారు. సో ఇలాంటి వాటికి expansion, Jupiter is the expansion planet in your seventh house. ఎప్పుడైతే ఆప్టిమిస్టిక్ ఎక్స్పాన్షన్ ప్లానెట్ సెవెంత్ హౌస్లోకి వచ్చిందో డెఫినెట్గా వ్యాపార అభివృద్ధి, మీరు కోరుకుంటే చక్కగా కాంట్రాక్ట్స్ పెరుగుతాయి ఈ సమయంలో. ముఖ్యంగా జూపిటర్ ఆస్పెక్ట్ చూడండి, ఇక్కడ డైరెక్ట్ ఆయన ఆస్పెక్ట్ ఫిఫ్త్ ఆస్పెక్ట్ వచ్చి లెవెన్త్ హౌస్ మీద, డైరెక్ట్ సెవెంత్ ఆస్పెక్ట్ వచ్చి రాశి మీద, నైన్త్ ఆస్పెక్ట్ తృతీయం మీద. సో అది ఇక్కడ ఉన్న సీను చెప్పేసింది మనకు. సప్తమం నుంచి లాభస్థానాన్ని గురువు గురువు గారి ఆస్పెక్ట్, లాభంలో ఆల్రెడీ కేతు ఉన్నారు. Ketu is a headless body. October ముప్పై నుంచి కేతు వచ్చి లాభస్థానంలో ఉన్నారు. ఇలాగా లాభస్థానంలో కేతు ఉన్నాడు కానీ హెడ్లెస్ బాడీ ఉంది. ఎలా చేయాలి, ఎలా లాభం పొందాలి, ఎలా ప్రాఫిట్ పొందాలి, ఎలా గెయిన్ పొందాలి, ఎలాగ వీటిని ఉపయోగించుకోవాలి, ఎలాగ మనకు ప్రయోజనంగా మార్చుకోవాలి, ప్రతి విషయాన్ని ఏం తెలుస్తుంది హెడ్లెస్ బాడీకి? So you are detaching some networks, some circles. లేకపోతే అంతమంది ఉన్నా కూడా మీకు తెలిసిన వాళ్ళు మీరు లోన్లీగా ఫీల్ అవటం, ఐసోలేటెడ్గా ఫీల్ అవటం, ఎవరిని కూడా సాయం అడగకుండా అలా కూర్చోవడం కామ్గా, ఇలాంటి విషయాలు. ఇప్పుడు Ketu is a headless body, but Jupiter దృష్టి ఉంది. ఇప్పుడు కేతు is a జ్ఞానకారకుడు, Jupiter also a Karaka of wisdom, జ్ఞానకారకుడు. So Jupiter దృష్టి ఇప్పుడు కేతువుకి తలకాయ లాంటిది. అరే నేను నిన్ను మోటివేట్ చేస్తాను రా బాబు, నువ్వు అలా వదిలేకు, నీకున్న నెట్వర్క్ను ఉపయోగించుకో, నీ ఫ్రెండ్స్ని ఉపయోగించుకో, నీ సర్కిల్ని ఉపయోగించుకో, నీకు కావాల్సిన గ్రోత్, నీకు కావాల్సిన ఎక్స్పాన్షన్ని, నీకు కావాల్సిన రికగ్నేషన్, గుర్తింపుని నువ్వు పొందు, నువ్వు అలా వదిలేకు అని ఇప్పుడు జూపిటర్ కేతువుకు ఒక డైరెక్షన్ ఇవ్వటం మొదలు పెడతాడు మే ఫస్ట్ నుంచి. This is very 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 good aspect అనమాట. సో కేతువుకి ఈ ఏడు నెలలుగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఏప్రిల్ దాకా ఏడు నెలలుగా ఏదైతే లాభస్థానంలో ఉన్న కేతువు మీకు వచ్చే లాభాన్ని మీరు యూటిలైజ్ చేసుకోలేకుండా, ఆలోచించకుండా అలాగ దాన్ని ఇగ్నోర్ చేసుకుంటూ వచ్చారో, సో మీరు ఎక్కడ ఏ దాన్ని ఎలాగా ఏ సర్కిల్ని ఎలా ఉపయోగించుకుంటే బాగుంటుంది, ఎక్కడ ప్రాఫిట్ తీసుకొచ్చే ఆస్కారాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా కేతువుకి డైరెక్షన్ ఇస్తాడు. అసలు అన్నిటికంటే ముందు డైరెక్ట్ ఆస్పెక్ట్ మిత్రక్షేత్రం, అర్ధాష్టమం నుంచి శని కూడా చూస్తున్నాడు ఆయన ఎనిమీ హౌస్ని. శని వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్, కాన్ఫిడెన్స్ లెవెల్స్ లో అయిపోవటం, ఒక విధంగా మందబుద్ధి రావటం. బట్ ఇప్పుడు గురుడి ఆస్పెక్ట్ కూడా ఉంది మే ఒకటి నుంచి. గురుడు శని ఇద్దరు కూడా ఇక్కడ డైరెక్ట్గా మనకు చూస్తే వాళ్ళిద్దరూ చక్కగా మీకు రాశించి వస్తున్నారు. సో ఇక్కడ ఏమవుతుంది, ఇద్దరు రాశించి చూడటం వల్ల శని మీకు మెలిఫిక్ ఎఫెక్ట్ ఇస్తున్నా, పాప పాపవంతమైన ఎఫెక్ట్స్ ఇస్తున్నా, గురువు గారు మీకు మంచి హెల్త్ని ఇస్తారు, మీకు ఆప్టిమిజం ఇస్తారు. శని అలాగే ఉంటాడు, నీ వల్ల కాదంటాడు, నీ వల్ల నీకు మందబుద్ధి క్రియేట్ చేస్తాడు, నిన్ను పడుకో పడుకోమంటాడు, లేవద్దంటాడు. నేనున్నా లే, ఆప్టిమిజం క్రియేట్ చేస్తా, ఇగో నేను విన్నా విను దేవగురుడిని, నేను చెప్పిన డైరెక్షన్లో వెళ్ళు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకో, ఆప్టిమిజం ఉండు, ఏం కాదు, అనారోగ్యం ఏముండదు, అంతా బాగుపడతావు అని గురుడు కూడా ఇక్కడ ఇవ్వటం వల్ల ఇక ఇక శని ఇచ్చే ఆస్పెక్ట్ హెల్త్ వైజ్గా మనకి ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్లో లోపాలు, రికగ్నేషన్ పోవటం, ఐడెంటిటీ కోల్పోవటం, జాబ్లో స్ట్రె జాబ్లో ఒక విధంగా మీకున్న స్ట్రెస్ అండ్ ఐడెంటిటీ లాసెస్ ఇలాంటివన్నీ కూడా జూపిటర్ డైరెక్ట్ ఆస్పెక్ట్ ఇక్కడ నుంచి మీకు చక్కగా మేలు చేస్తుంది. పైగా ఫిఫ్త్ హౌస్లో డైరెక్ట్ ఆస్పెక్టింగ్ your రాశి. సో ఇక్కడ మీకు మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మీరు బాగుంటే బాగుండు అనుకునేవాళ్ళు, మీరు బాగుంటే మేము బాగుంటాం అనుకునేవాళ్ళు, వీళ్ళందరూ అంటే నరదృష్టి నరఘోష కాకుండా మీరు బాగుంటే బాగుండాలనుకునే వాళ్ళ దృష్టి మీ మీద ఉండటం వల్ల మీకు అవును నేను ఇంకా వీళ్ళకి చేయాల్సింది చాలా ఉంది కాబట్టి నేను బాగుండాలి అనే ఒక విధమైన ధైర్యం వస్తుంది మీకు కూడా.
అదేవిధంగా ఈ లెవెన్త్ని ఈ వన్ని ఈ రెండింటిని మీరు జయించాలంటే గురుడి మూడో యాంగిల్ ఉంది అక్కడ, third aspect efforts, house of efforts. మీ యొక్క ఎఫర్ట్స్ అనేది అవసరం మీ యొక్క దీనికి తప్పకుండా. మరి తృతీయం మీద కూడా గురుడి యొక్క ఆస్పెక్ట్ ఉంది కాబట్టి కొంత మీ యొక్క స్వయం కృషి, మీ యొక్క సెల్ఫ్ ఎఫర్ట్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేయాల్సి వస్తుంది. కొన్ని షార్ట్ జర్నీస్ ఉంటాయి, ఎక్కువ కమ్యూనికేషన్స్ ఉంటాయి. ఈ సమయంలో మీ సిబ్లింగ్స్, మీ తోబుట్టువుల్ని కూడా మీరు చక్కగా మీకు అంటే హెల్ప్ చేసే వాళ్ళని, తోబుట్టువుల్ని, మీ సర్వెంట్స్ని, వీళ్ళందరినీ కూడా మీరు కొంచెం వాళ్ళ వాళ్ళలో కూడా కొంత పాజిటివ్నెస్, వాళ్ళ నుంచి కూడా మీకు పాజిటివ్నెస్ వస్తుంది. కానీ ఆ దృష్టి కొంచెం నీచ దృష్టి అయి ఉండటం వల్ల but you have to develop communication communication విషయాల్లోనూ, మీ సిబ్లింగ్స్ తోబుట్టువులు, మీ సర్వెంట్స్ విషయాల్లోనూ, షార్ట్ జర్నీస్ విషయాల్లోనూ, సో వీటి విషయాల్లో కొంత మీరు ఏదైనా సరే కొంచెం నీచ దృష్టి ఉంది కాబట్టి ఈ విషయాల్లో కొంచెం డెవలప్ చేసుకోవాలి. ప్రతి విషయాన్ని ఇక్కడ మీ మీ సిబ్లింగ్స్, మీ తోబుట్టువులకు సంబంధించిన విషయాల్లో ఏదైనా డెసిషన్ తీసుకునే విషయంలో కానీ, కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ విషయాల్లో డెవలప్మెంట్ కానీ, షార్ట్ జర్నీస్ చేసే విషయంలో సో కరెక్ట్గా ఐడెంటిటీ ఆఫ్ లొకేషన్, కరెక్ట్గా లొకేషన్ ఐడెంటిఫై చేసి వెళ్ళడం కానీ, నీచ దృష్టి ఉండటం వల్ల ఒక చోట ఉండటం ఇంకో చోటుకి వెళ్ళిపోవటం, సరిగ్గా కమ్యూనికేట్ చేయలేకపోవటం, సో సిబ్లింగ్స్తో సరిగ్గా మీరు ర్యాపో మెయింటైన్ చేయలేకపోవటం, ఇలాంటివి ఉంటాయి. బట్ ఇలాంటివి కూడా సరిదిద్దుకుంటే డెఫినెట్గా this is a very good time for వృశ్చిక రాశి. అసలు ఏదైనా ముందు తీసేస్తే వృశ్చిక రాశి వాళ్ళకి గతంతో పోలిస్తే ఏదైతే ల్యాక్ ఆఫ్ కోఆపరేషన్, ఒక్కడు మన ప్రాసెస్ చేసేవాళ్ళు లేడు, ఒక్కడు మనకి హెల్ప్ చేసేవాళ్ళు లేడు, ఒక్కడు మనకి జాబులో రెఫరెన్స్ ఇచ్చేవాళ్ళు లేడు, మనల్ని పుషప్ చేసేవాళ్ళు లేడు అనే సంగతులు ఏవైతే ఉన్నాయో seventh house expansion of the Jupiter. So ఇక్కడ మనం చెప్పుకున్న గురుడు లాంటి వాడు సెవెంత్ హౌస్లోకి రావటం వల్ల ఈ సమయంలో మీరు ఏదైనా గ్రూప్లో చేరినా, మీరు ఏదైనా కొత్త ఆఫీస్లో చేరినా, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ మైండ్ సెట్లు అన్నీ కూడా కొంత ఆప్టిమిస్టిక్ నేచరు, మీకు చెడు చేసేవాళ్ళు కాకుండా కొంత మంచి బాండింగ్తో ఉన్న వాళ్ళు ఉంటారు. సో వాడు ఎక్కడన్నా జాయిన్ అయినా, కొత్తగా ఎక్కడన్నా జాయిన్ అయినా మీరు వెళ్ళే ప్లేసుల్లో కూడా ప్రతి వాళ్ళు మిమ్మల్ని హార్ట్ఫుల్గా welcome చేసుకోవటము, కన్నింగ్నెస్గా లేకుండా ఉండటము, కొంత మీకు సపోర్ట్ చేయటము, ఇలాంటి ఎన్విరాన్మెంట్ కొత్తగా జాయిన్ అయిన దాంట్లోనూ ప్రజెంట్ ఉన్న దాంట్లో ఆల్రెడీ వెదవైతే వాడే మారిపోయి మీకు సపోర్ట్ చేయడం మొదలెడతాడు. వద్దులే వీడికి ఇప్పుడు సెవెంత్ హౌస్లో గురుడు ఉన్నాడు కాబట్టి మీకు డిజిగ్నేషన్ పెంచుతాడు, మీకు మీ యొక్క దాన్ని ఏమంటారంటే మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్, జాబ్లో మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని పెంచుతాడు. సో కాబట్టి ఈ టైంలో వీడిని మనం ఏం చేయలేము అని వాళ్ళే సైలెంట్ అయిపోతారు. సో ఇన్ని మంచి పరిణామాలు అనేవి ఇక్కడ గురుడి సెవెంత్ హౌస్లో గురుడి యొక్క సంచారం వల్ల definitely who is eligible for marriage, eligible బ్యాచులర్స్కి marriage అయ్యే ఆస్కారాలు ఉన్నాయి, foreign travels, state to state journeys ఉన్నాయి, బిజినెస్ ఎక్స్పాన్షన్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా ఆరోగ్యం అభివృద్ధి పొందే ఆస్కారాలు ఉన్నాయి. గతంతో పోలిస్తే మెరుగైన రిజల్ట్స్ ఇవ్వడానికి గురుడు మాత్రం ఇక్కడ డెఫినెట్గా మీకు సహకరిస్తున్నారు. సో వృశ్చిక రాశి people please enjoy this Jupiter transit. Already marriage అయిన వాళ్ళకి this is the double impactable lovable marital life.
So thanks for watching T R creations. అలాగే ఇంకా ఈ ఈ అర్ధాష్టమ శని ఎఫెక్ట్ ఇంకా ఎప్పుడు మనకి ఎక్కువ చూపించవచ్చు, ఆ అర్ధాష్టమ శని ఎఫెక్ట్లు ఎప్పుడు జాగ్రత్తగా ఉండొచ్చు, జూపిటర్ ఇచ్చే బెనిఫిట్స్ ఎప్పుడు ఉంటాయి మనకి, ఇలాంటివి కేతు ఇచ్చే బెనిఫిట్స్, ఇవన్నీ మనకి మంత్లీ వీక్లీలో మనం ఇంకా ట్రాన్సిట్ వచ్చినప్పుడు చెప్పుకుంటాం కాబట్టి ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ మనం రెచ్చిపోవాలి తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేయని మన మిత్రులు ఉంటే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటిది వృశ్చిక రాశికి సంబంధించి ఇంత మంచి విషయాన్ని స్టేటస్లో పెట్టుకున్నా, మీకు తెలిసిన వాళ్ళకి పంపించుకున్నా, మీరు ఈ రాశికి సంబంధించి మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.